నమస్తే మిత్రులారా, ఈరోజు మన వీడియో kapilatirtham, తిరుపతిలోని kapilatirtham. Tirupati బస్టాండ్ నుంచి kapilatirtham వరకు మూడున్నర కిలోమీటర్లు ఉంటుంది. బస్సు, బైకు, ఆటో ఏదైనా సరే పది నిమిషాల్లో అక్కడ మనం ఉంటాము. సో మహానందీశ్వరుడు ప్రత్యక్షంగా కనపడతాడు అక్కడ. వారికి ఎదురుగానే kapilatirtham కపిలేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు లోపలికి వెళ్తే. సో ఇప్పుడు kapilatirtham ఎలా ఏర్పడింది ఏమిటి మనం కొన్ని విశేషాలు తెలుసుకుందామా. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో తిరుపతిలో ఉన్న ఏకైక శివక్షేత్రం kapilatirtham. ఈ దివ్యస్థలం చక్రతాల్వార్ తీర్థం, ఆల్వార్ తీర్థం అని కూడా పిలువబడుతుంది. సో శేషాచల పర్వత సానువుల్లో నెలకొన్న అనేక పవిత్ర తీర్థాల నుండి జాలువారిన పుణ్య జలధారలతో ఈ kapilatirtham ఏర్పడింది. దాని పక్కనే తూర్పున పశ్చిమముఖంగా స్వయంభుగా ఆవిర్భవించిన శ్రీ kapileswaraswamy మహాలింగం అక్కడ, ఆ గుహాలయం కూడా అక్కడే ఉన్నది. సో దాని విశేషాలు ఇంకా కొన్ని తెలియాలంటే ఈ kapilatirtham తిరుపతిలో శేషాద్రి కొండ దిగువన తిరుమలకు వెళ్ళే దారిలో ఉంది. అయితే ఇక్కడ ఇంకొక కథ ప్రాచుర్యంలో ఉంది. అది
ఏం కాయలు మాయా?
కలింకాయలనా?
కలింకాయలా?
పాకాయలు అంటారు, కలింకాయలు అంటారు.
ఈ ఉసిరికాయలు మామూలుగా తెలుసు కదా, ఈ సీమ ఉసిరికాయలు, కళింగకాయల.
అవి ఉసిరికాయలు.
ఓకే ఫ్రెండ్స్, అయితే మనం కథలోకి వెళ్తే కృతయుగంలో పాతాళలోకంలో కపిల మహర్షి పూజించిన kapileswaraswamy ఎన్నో కారణాల వల్ల భూమిని చీల్చుకొని ఇక్కడ వెలిసినట్లు చెప్తారు. అందువల్ల ఇది కపిలలింగంగా పేర్కొంది. త్రేతాయుగంలో అగ్ని పూజించిన కారణంగా ఆగ్నేయలింగం అయ్యి ఇక్కడ కలియుగంలో కపిల గోవు. అయితే ఇక్కడ ఒక ప్రత్యేకత ఏమిటంటే ఫ్రెండ్స్, ఎవరికి తెలియని ఒక ప్రత్యేకత ఇక్కడ ఉంది. అంటే మామూలుగా పాత వాళ్ళకైతే తెలిసి ఉంటుంది, ఈ తరం వాళ్ళకు తెలిసి ఉండదు. స్థల పురాణం ప్రకారం అయితే తిరుమల యాత్రికులు శ్రీ వెంకటేశ్వర స్వామిని వారిని దర్శించడానికి ముందుగా కపిల తీర్థాన్ని దర్శించి తీర్థ విధులు నిర్వర్తించి తర్వాత కపిల కపిలేశ్వరుని దర్శనం చేసుకున్న తర్వాతే వెంకటాచలం యాత్ర చేయాలి. వెంకటాచల యాత్ర కూడా కొండల ఏడు కొండలు దాటిన తర్వాత నేరుగా స్వామిని వారిని దర్శించుకోకుండా అక్కడ పక్కన అక్కడ ఒక తీర్థం ఉంది, చక్రతీర్థం అని. దాని పక్కనే వరాహస్వామి ఉన్నాడు. ఆ వరాహస్వామిని ఫస్ట్ దర్శించి, అంటే చక్రతీర్థంలో స్నానం చేసి వరాహస్వామిని దర్శించి ఆ తరువాతనే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి. ఇది స్థల పురాణం ప్రకారంగా ఆచారంలో పురాతనమైన ఆచారం నుంచి వస్తున్నది. కానీ మనం చేస్తున్నది ఏంది? నేరుగా వెళ్ళడం, స్వామిని దర్శించుకోవడం, అంతే కదా. సో ఆ విధంగా కాకుండా kapilatirtham వచ్చి కపిలేశ్వరుని దర్శించుకున్న తర్వాత నేరుగా కూడా వరాహస్వామి దర్శించుకున్న, ఒకవేళ దర్శించుకుంటే మంచిది, దర్శించుకోకుండా నేరుగా స్వామివారిని దర్శించుకుంటారు. ఓకే, ఇలా ఈ కపిలతీర్థంలో ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు సుప్రభాత సేవలు కార్యక్రమాలు, ఏకాంత సేవలు జరుగుతాయి. అలాగే అభిషే అభిషేకాలు అవన్నీ జరుగుతాయి అన్నమాట. ఇంకా మామూలు దినాలలో, మామూలు రోజులలో కళ్యాణోత్సవాలు, బ్రహ్మోత్సవాలు, నవరాత్రి ఉత్సవ ఉత్సవాలు, కార్తీక మాసాలలో అయితే చెప్పకనకర్లా వివిధ కార్యక్రమాలతో తండోపతండోపాలుగా ప్రజలు, భక్తులు వస్తూ ఉంటారు. ఈ క్షేత్రాన్ని దర్శించినట్లయితే తిరుమల యాత్ర సంపూర్ణంగా ఫలప్రదంగా ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, ఇంకో కథ ప్రాచుర్యంలో ఏముందంటే, ఆలయ పురా పురాణం ప్రకారం కపిలముని ఈ ప్రదేశంలో శివునికి తపస్సు చేశాడు. ఈ తపస్సు ఫలితంగా స్వామివారు సంతోషించి, ఇకపై నేను ఇచట కపిల మునీశ్వరునిగా, కపిలేశ్వరునిగా పిలువబడుతున్నానని పిలువబడతానని చెప్పి వారికి మాట ఇచ్చారు. అలాగే కపిల తీర్థంగా నీ పేరున పిలువబడుతుంది అని చెప్పి వారికి మరో మాట కూడా ప్రసాదించారు. సో ఆ కారణంగా మనం ఈ కపిల తీర్థంలో స్నానం ఆచరిస్తే సర్వ పాపాలు తొలగుతాయని శివయ్య వరం ఇచ్చారు కపిలమునికి. సో ఆ ప్రకారంగా మనం దర్శించుకుంటున్నాం కదా ఫ్రెండ్స్. చూడండి కపిల తీర్థము ఎలా ఉందో. కొండ పైనుంచి తిరుమలలో ఉండే నీళ్ళన్నీ నేరుగా ఇక్కడికి దిగుతాయన్నమాట. మనం చూస్తున్నాం కదా, ఈ నీరే మొన్న వరదలు వచ్చినప్పుడు చూసినప్పుడు ఆ మెట్లు గిట్లు ఏమి కనపడేది కాదు ఫ్రెండ్స్, ఫుల్ నిండిపోయి బయటికి కూడా నీళ్ళు వస్తా ఉన్నాయి. సో ఇప్పుడు చూడండి, బాగా మెట్లు, మూడు మెట్లు, ఆరు, మొత్తం మెట్లు అన్నీ కనబడుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఒకసారి వెళ్ళి కపిల్ దే కపిలేశ్వరుని దర్శించుకుని అక్కడ స్నానం ఆడి క్షేమంగా లాభంగా మీ కోరికలు నెరవేర్చుకుని రండి. సో అలాగే ఒక పని చేయండి, please like, share, comment and subscribe. Support ఇవ్వండి ఫ్రెండ్స్, సపోర్ట్ ఇవ్వండి, ప్లీజ్ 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 సబ్ సబ్స్క్రైబ్ చేయండి. అట్లా పోయి ఎట్లా వస్తామా?
ఎట్ట పోతే నీకు ఓపెన్లో ఉన్నట్టున్నది.
తిరుక్కొని ఇట్లా పోదాం.
ఆవలకు వానీడేమో.
పోవచ్చు పోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్. అమ్మ ఓహా,
ఓల్డ్ కట్టడాలు కదా,
చాలా ఏండ్లు
ఏళ్ళు కాదు సంవత్సరాలు ఉంటాయి.
వీళ్ళంతా లోకల్ ఉన్నట్టున్నారా? ఏ లోకల్,
పిల్లలు గడిపండు అంటే
అదే లోకల్ ఉన్నట్టున్నారు అంతా.
ఏంది యాడికో దారి ఉంది కదా, లక్ష్మీ నరసింహ స్వామి దారి, డ్రెస్సింగ్ రూమ్ ఉంది అంటే డ్రెస్సింగ్ రూమ్
నాదే పానిచ్చేదా
ఇందా కిందకి దిగాలి.
కిందకి దిగినట్టు పోతాము.
ఓ షర్ట్ లేదా, క్లోజ్ చేసినారు. అప్పుడు ఉండింది, తీస్తా ఉన్నారు.
ఆడికి పోయి మూసా ఉన్నారు. ఏం రాళ్ళు గిళ్ళు పడి అంటే పైనుంచా
అదే అట్లా అక్కడేం దారి ఉంది, అది అక్కడేమో మూసినాడు.
ఆడ క్లోజ్ చేసినారు ఆ డ్రమ్ము కాడ.
అది
ఏ యూపీఏ.
ఉత్తరప్రదేశ్. ఫ్రెండ్స్, స్వామివారి దర్శనం అయిపోయిన బయటకు వచ్చిన తర్వాత లోపలే బయట బయట నుంచి అనమాట. అక్కడ వెళ్ళిన తర్వాత రాగి చెట్టు, మాగి వేప చెట్టు, ఆ రెండు కలయికలు ఇక్కడ నాగపడగలు ఉంటాయి. ఇక్కడ అభిషేకం కూడా చేసుకోవచ్చు, శివలింగాలు కూడా ఉంటాయి. సో ఇప్పుడు ఒక శివలింగం ఉంది చూడండి. ఇది ఇక్కడ కొండ కింద కూడా కొన్ని అప్పుడు లింగాలు ఉన్నాయి, దేవుడు ఏమో ఉన్నాయి పాతయి, ఇప్పుడు అవి కనపడడం లేదు నాకు. సో ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ చెట్టు కింద శివలింగం పెట్టి పూజ చేస్తున్నారు చూడండి. అది బ్రహ్మసూత్ర లింగం అంటారు చూడండి, బ్రహ్మసూత్ర లింగం. ఈ శివ ఈ లింగానికి అభిషేకం చేస్తున్నారు. అద్భుతం. బ్రహ్మసూత్ర లింగాలు చాలా అరుదుగా కనబడుతూ ఉంటాయి. అక్కడ మన మనసులోని కోరికలు ఏమైనా చెప్పుకుంటే నెరవేరుతాయి. హండ్రెడ్ పర్సెంట్ కాదండి, థౌజండ్ పర్సెంట్ నెరవేరుతాయి. బ్రహ్మసూత్ర లింగం, బ్రహ్మసూత్ర మార్కు ఉంటుంది అక్కడ. ఆ పుణ్యాత్ముడు ఎవరో ఓన్లీ గంధంతోనే అభిషేకం చేశారు. అది నా కళ్ళారా నేను వీక్షించినందుకు నాకు కూడా ఒక ధన్యత పొందాను నేను కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా బయటికి ఎంటర్ ఎంటర్ అవుతున్నాము.
ఓ ఇదేం చెట్టు ఇదా? అదేం చెట్టు ఇది? పారిజాతం చెట్టు ఇదేనా?
పారిజాతం కనపడతలేదు. అది చిన్న చిన్న పింక్ మూలాలు కనపడుతుంది.
ఇది ఏం చెట్టు అంటారు? ఏదో ఉంది,
ఏమో
ఏదో ఉంది, ఏదో ఉంది.
పేరు కూడా రాదు.
ఫ్రెండ్స్ ఇక్కడ మీకు ఫ్రెండ్స్ ఇక్కడ మీకు విషయం చెప్పాలి. మేము బైక్లో వచ్చాము ఆరు మంది. సో ఇద్దరు వేరే ప్రదేశానికి వెళ్ళారు, నలుగురం ఇద్దరు వచ్చి అదే మేము ఇద్దరం వచ్చి బైక్ సర్వీసింగ్ ఇచ్చాము. సో దాని కారణంగా ఈ ఆటోలో రావాల్సి వచ్చింది. సో బైక్లో కూడా ఇప్పుడు ఆ బైక్ అడిగే వెళ్తున్నాము. అది తీసుకెళ్ళిన తర్వాత మరికొన్ని వీడియోలు తర్వాత చూద్దాం. Okay friends, thank you friends. ఎల్లప్పుడూ మీ సహాయ సహాయ సహకారాలు ఉంటాయని ఆశిస్తూ Mani Neelapuja. Thank you friends, please subscribe. Friends ఇక్కడ ఒక విషయం చెప్పాలి. మేము ఆటో వెళ్తున్నాం కదా, ఈ ఆటో నడుపుతున్న వ్యక్తి పేరు కిరణ్. ఇతను పీజీ చే పీజీ చేశాడంట, పోస్ట్ గ్రాడ్యుయేట్. ఇంత చేసి ఇంకా జాబ్ కోసం ఏమంటే జరగటం లేదు అని చెప్పి అన్నాడు. ప్లస్ ఏం చేస్తున్నారంటే ఇదే ఆటో బాడుగ తీసుకొని ఆటో నడుపుతున్నారు. ఇలా నాలా నాలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు సార్. ఇక్కడ మీకు అడిగారు కాబట్టి పలకరించారు కాబట్టి చెప్తున్నాము. మాకు జాబులు దొరికితే మేము ఈ పని ఎందుకు చేస్తాం సార్ అని అంటున్నారు. సో అదైనా కష్టపడి చేస్తున్నారు కాబట్టి మాకు ఇదైనా బాగుంది సార్ మాకు లైఫ్. సో దీంట్లోనే స్థిరపడి ఉన్న వాళ్ళు ఉన్నారు అని చెప్పి అన్న అన్నారు. సో ఆ అబ్బాయికి హ్యాట్సాప్.